ఇక సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున సార్ అందరి మీద ఫైర్ అయ్యారంట. ఇక అందులో భాగంగా కళ్యాణ్ని లేపి, ఏంటయ్యా కళ్యాణ్, ఫైనలిస్ట్ అయినందుకు హ్యాపీగా ఉందా సాడ్గా ఉందా అనేసి అడుగుతారంట నాగార్జున సార్. సార్ హ్యాపీగానే ఉంది సార్ అంటే, మరి ఏంటి అందరికంటే ఎక్కువ గేమ్స్ నువ్వే ఆడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అంటే, అదేం లేదు సార్ నేనే కదా సంచాలక్గా అని చెప్పేసి అంటే, సంచాలకైతే అందరికీ సపోర్ట్ చేయాలయ్యా, ఒకరికే సపోర్ట్ చేస్తావా అనేసి నాగార్జున సార్ అయితే అడుగుతారంట. అదేం లేదు సార్ అంటే, అవును నీ సపోర్ట్ అంతా తనుజకే ఉంది, తనుజకి లేదంటే ఇమ్మాన్యుల్కి వీళ్ళిద్దరికీ సపోర్టింగ్గా ఉంటున్నావు, అదేంటయ్యా మరి భరణి పాయింట్స్ మాట్లాడడానికి తనుజకు నోరు లేదా? తనుజ అడుగుతుంది కదా, నువ్వు వెళ్ళి భరణిని ఎందుకు అడగాలి నీ పాయింట్స్ తనుజకు ఇవ్వండి అని? అదేంటయ్యా నువ్వు టాప్ 5 అయిపోయినావు, అయిపోయింది, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుకుంటారు, నీకేంటి మధ్యలా అని చెప్పేసి నాగార్జున సార్ అడుగుతారంట. అందుకు కళ్యాణ్ అయితే, సార్ నేను మామూలుగా అడిగాను సార్ అంటే, మామూలుగా కాదు, ఎవరి వాళ్ళు అడుగుతారు కదా పాయింట్స్, అతనికి ఎవరికి ఇవ్వాలనిపిస్తే వాళ్ళకి ఇస్తారు, అంతేకాని నువ్వు అడిగి తనుజకి ఇప్పించడం ఏంటి? అయినా సెకండ్ ఫైనలిస్ట్ తనుజ అయిన తర్వాత మరీ అంత ఫీల్ అయిపోయినావేంటి, నాకు అర్థం కాలేదు అని అడగగానే, సరే ఏం ఫీల్ అవ్వలేదు అంటే, ఓ నువ్వు ఇమాన్యుల్ తెగ ఫీల్ అయిపోయారు తనుజ ఫైనలిస్ట్ అవ్వగానే అని చెప్పేసి అంటే, సార్ ఇమాన్యుల్ కూడా చాలా కష్టపడ్డారు సార్, ఇమాన్యుల్ చాలా బాగా ఆడాడు, సో అంటే టాప్ 2లో ఉంటాడేమో ఇమాన్యుల్ అన్నే ఉంటాడు అనుకున్నాను, లేకపోయేసరికి కొంచెం ఫీల్ అయ్యాను సార్ అంటే, అంటే తనుజ ఫైనలిస్ట్ అవ్వదనుకున్నావా, అయినందుకు ఫీల్ అయ్యావా అని చెప్పేసి అడగగానే, అదేం లేదు సార్, తనుజ కూడా చాలా అంటే చాలా బాగా ఆడింది, ఇమాన్యుల్ అన్న కూడా చాలా టఫ్ ఫైట్ ఇచ్చాడు అన్ని టాస్క్లలో అని చెప్పేసి కళ్యాణ్ అంటాడు. ఇంకా అందుకు నాగార్జున సార్ అంటాడు, ఏమోనయ్యా నువ్వెవరికి సపోర్ట్ చేస్తున్నావో ఎవరికి చేయట్లేదో మాకైతే ఎవ్వరికీ అర్థం కావట్లేదు, ఒకసారి తనుజ ఫైనలిస్ట్ అవ్వాలి అంటావు, ఒకసారి ఇమాన్యుల్ అవ్వాలి అంటావు, తనుజ అయిన తర్వాత ఇమాన్యుల్ అవ్వలేదని ఫీల్ అవుతున్నా అని చెప్పేసి అంటావు, అన్నీ నీ మాటలేనయ్యా అంటూ నాగార్జున సార్ అయితే కళ్యాణ్ తోటైతే ఇలా మాట్లాడతారంట.